వయసు మీరాక మన గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, జీవితాన్ని ఆనందమయంగా ఎలా మలుచుకోవాలి అన్న అంశం గురించి కొందరు అనుభవజ్ఞులు, మానసిక శాస్త్రవేత్తలు చెప్పిన అంశాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. పెద్దతనం వచ్చింది అనగానే కొన్ని విషయాలు మనం వదిలేయాలి. పట్టుకోవడం కష్టం, కానీ వదిలివేయడంలో బాధ ఏంటి చెప్పండి. అలా అనుమానంగా చూడకండి. ఏం వదిలేయాలో కూడా వాళ్ళే చెప్పారు. అమ్మాయి, గ్యాస్ కట్టేసావా? గీజర్ ఆఫ్ చేసావా? ఏసీ ఆన్లో ఉన్నట్టుంది, పాలు ఫ్రిడ్జ్లో పెట్టావా? కరెంటు బిల్లు కట్టారా? ఇలాంటి ఎంక్వైరీలు వదిలేయండి. మా కోడలు కొడుకు పట్టించుకోరు అని హైరాణ పడకండి. ఇలా పట్టించుకుంటూ 60-70 ఏళ్ళు గడిపారు. ఇంకా ఎంతకాలం? ఇది వాళ్ళ హయాంలో వాళ్ళ ఇష్టం. కష్ట నష్టాలు కూడా వాళ్ళవే. చూడండి, అప్పుడు ఎంత ప్రశాంతంగా ఉండటంతో. నా అభిప్రాయం ఏమిటంటే అని అనడం తగ్గించి నీ ఇష్టం నువ్వు చెప్పు అని వాళ్ళ ఇష్టాయిష్టాలతో వాళ్ళని బ్రతకనివ్వండి. నాకు తెలుసుతో పాటు నాకు మాత్రమే తెలుసు అనే అహం తగ్గించుకుని వాళ్ళకి చాలా విషయాలు టెక్నాలజీ నాకంటే ఎక్కువ తెలుసు కదా అనే నిజాన్ని టక్కున ఒప్పేసుకోండి. అది మీ మంచికే అని వాళ్ళు చెప్తున్నారు. మా కాలంలో, మా చిన్నప్పుడు అంటూ వీలు చిక్కినప్పుడల్లా వారిని ఊదరగొట్టకండి. వారి ముఖాల్లో కనిపించే విసుగుని చూడనట్లు నటించకండి. మన పిల్లల కోసం వచ్చేవారితో మితంగా మాట్లాడండి. వాళ్ళు మన కోసం రాలేదు అని గుర్తుంచుకోండి. కాసేపు మాట్లాడాక గదిలోకి వెళ్ళిపోగలిగే మనోనిగ్రహం అలవర్చుకోండి. పెద్దవారిని పలకరించే మర్యాదతో మీ పిల్లల కోసం వచ్చిన వారు ఎవరైనా సహజంగా అడుగుతారు, ఆరోగ్యం బాగుంది కదా అని. దయచేసి వెంటనే స్పందించకండి. మన బీపీ, షుగరు, కీళ్ళ నొప్పులు, నిద్ర పట్టకపోవడం, నీరసం అంత రసవత్తమైన విషయం కాదని సదా సర్వదా గుర్తుంచుకోండి బాబు. మనకి తోచక కాలక్షేపానికి ఎంత ఆలోచించినా ఎదుటి వాళ్ళకి దాంట్లో అంతే ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి. బాబోయ్ ఎందుకు అడిగాను రా బాబు అని వాళ్ళు పశ్చాత్తాపడిగేలాగా వాళ్ళకి ఆ బాధను కలిగించకండి. ఇంకొక విషయం, ఎవరో పెద్దాయన అన్నాడు, మన అనుభవంతో వారిని తీర్చిదిద్దాలి కదా అని. కాలం మారింది, మారుతుంది. రోట్లో కంది పచ్చడి రుబ్బడం, తిరగలతో విసరడం, కట్టెల పొయ్యి మీద వంట చేయడం, కవ్వంతో మజ్జిగ చిలకడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మన అనుభవాలు నేటి తరానికి ఎలా ఉపయోగపడతాయి. ఉద్యోగాలైనా అంతే, పద్ధతులు మారుతున్నాయి. టెక్నాలజీ అన్నింటా చోటు చేసుకుంది. విమానంలో ప్రయాణించే వారికి ఎర్ర బస్సులో సీటు ఎలా పట్టుకోవాలో చెప్పి ఏటి ప్రయోజనం? చివరిగా పెద్దతనంలో నువ్వు పరువు కాపాడుకోవడం పూర్తిగా పూర్తిగా మన చేతుల్లోనే ఉందండి. అనవసరం విషయంలో జోక్యం చేసుకోకుండా మితభాషిగా ఉంటూ, మన ఆర్థిక స్వాతంత్రం కోల్పోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, జిహ్వచాపల్యం తగ్గించుకుని, అన్నిటికంటే ముఖ్యమైన విషయం నన్ను ఎవరూ గౌరవించట్లేదు అనే ఆత్మన్యూన్యతాభావం దరిచేరకుండా జాగ్రత్త పడాలి.
భావం, బంధాలు అంత తేలిగ్గా తగ్గించుకోలేం. కనీసం కొన్ని విషయాలను వదిలేద్దాం. పాజిటివ్గా చూడండి. ఉద్యోగానికి పరిగెత్తాలనే హడావడి లేదు. మొత్తం సంసారాన్ని లాగే బాధ్యత లేదు. పిల్లలకి సహకరిస్తున్నామనే తృప్తి ఉండనే ఉంది. హాయిగా పూజలు చేసుకోవచ్చు, భగవద్గీత, భాగవతం చదువుకోవచ్చు, దైవ దర్శనం చేసుకోవచ్చు. చిన్న చిన్న హాబీలు మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తాయి. వాటికి సమయం కేటాయించుకోవచ్చు. ఒక్క మాటని రోజు అనుకుందాం, I love myself, I respect myself. ఇది మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చివరిగా మనం దిగవలసిన స్టేషన్ దగ్గరలోనే ఉంది. ప్లాట్ఫామ్ అదిగో, సమయం దగ్గర పడింది. ఇక మనకి భోగిలో ఉన్న వారితో తగవులు, మనస్పర్ధలు, ఎత్తిపొడుపు మాటలు అవసరం అంటారా? మనం దిగుతుంటే వారి ముఖాల్లో హమ్మయ్య అనే భావం కనిపించాలో లేక అయ్యో అప్పుడే స్టేషన్ వచ్చేసిందా అనే భావం కనిపించాలో నిర్ణయం మన చేతిలోనే ఉంది. పెద్దతనం మనకి వరం లాంటిది. అది ముఖ్యంగా మన అహం తగ్గించి మనకి జీవితం అంటే ఏమిటో, మన నిజమైన విలువ ఏమిటో సరైన అవగాహన కల్పిస్తుంది. కాబట్టి అందరూ వృద్ధాప్యాన్ని ఆనందంగా స్వాగతించాలి సుమండి. నస అనిపించుకునే కంటే నైస్ అనిపించుకోవడం మంచిది కదా.